రాయదుర్గం పట్టణంలోని ప్రభుత్వ బాలికా ఉన్నత పాఠశాలలో స్టాప్ డయేరియా కార్యక్రమంపై విద్యార్థులకు మున్సిపాలిటీ ఏఎన్ఎంలు, శానిటరీ సెక్రటరీలు గురువారం విస్తృత స్థాయి అవగాహన కల్పించారు. డయేరియా ఎందుకు వస్తుంది, రాకుండా ఉండేందుకు ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. వాంతులు, విరోచనాలు సంభవిస్తే నిర్లక్ష్యం వహించకుండా ఏఎన్ఎంలను గాని ప్రభుత్వ ఆసుపత్రుల డాక్టర్లను సంప్రదించాలని సూచించారు.
ఇంకా అక్క చెల్లెళ్ళు కానీ, మీ ఆ అక్క వాళ్ళ కూతురు కానీ, ఇంకా చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ అమ్మ వాళ్ళకి కూడా చెప్పాలి, మీ అమ్మ వాళ్ళకి కూడా చెప్పాలి. స్నానం చేస్తాము, టాయిలెట్ పోసినప్పుడు కానీ, కసు వచ్చినప్పుడు కానీ, ఏమన్నా మనం ఇంటి దగ్గర గలీజ్ తీసేస్తాం కదా, కంపల్సరీగా చేతులు కడుక్కొనేస్తే వంట చేయమని చెప్పాలి. వడ్డించేటప్పుడు కూడా చేతులు బాగా కడుక్కొనేసి వడ్డించాలి. మీరు ఇంకొకటి, డాగ్స్ ఉంటాయి ఇంట్లో, ఉన్నాయా ఎవరికైనా? డాగ్స్ ముట్టుకున్నప్పుడు కూడా బాగా చేతి శుభ్రంగా కడుక్కోవాలి. ఇప్పుడు ఎట్లయితుందంటే అతిసార వ్యాధి అంటే ఓన్లీ మోషన్స్, వామిటింగ్స్ ఒకటే కాదు. వామిటింగ్స్ ఎక్కువ అయినప్పుడు మనకి ఏమవుతుంది, నీరసం వచ్చేస్తుంది. వామిటింగ్స్ బేదులు అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి నీరసం వచ్చేసి మబ్బొచ్చి పడిపోతాం. ఇప్పుడు ఇందాక ఇద్దరు పిల్లలు నీరసంగా వెళ్ళిపోయినారు. ఏమైంది వాళ్ళకి? కళ్ళు తిరిగినాయి, టిఫిన్ చేయలేదేం కదా. అతిసార వ్యాధి వచ్చినప్పుడు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీకు ఇక్కడ మేడం వాళ్ళు ఉంటారు, వాళ్ళ నెంబర్ మీ దగ్గర అందరి దగ్గర ఉంటుంది. ఈ మేడం పేరు ప్రమీలా మేడం, మీకే వస్తుంది. ఈ మేడం నెంబర్ తీసుకోండి, లేకపోతే మీ హెడ్ మాస్టర్ మేడం చెప్పినా కూడా.